ప్రపంచవ్యాప్తంగా హోల్డ్ హోప్ ప్రచార కార్యక్రమాన్ని ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం జ్ఞాపకార్థం నిర్వహించారు. ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని 30 దేశాలలోని బలహీన వర్గాలకు ఆహారం, రోజువారీ అవసరాలు అందించారు. ఈ కార్యక్రమంలో దేవుని సంఘం ప్రతినిధులు, MBC development corporation ex chairman Taduri Srinivas పాల్గొన్నారు. విరాళంగా ఇచ్చిన వస్తువులను తార్నాక ప్రాంతంలోని 25 మున్సిపాలిటీల సిబ్బందుల కుటుంబాలకు అందజేశారు.
ఇంకా సాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇట్లనే అప్పుడప్పుడు కలుస్తూ మాకు ఏదో ఒక విధంగా సాయం చేయాలని అనుకుంటున్నాం.
దేవుని నామానికి వందనాలు, మీ అందరికి మా వందనాలు. మీరు మాకు సాయం చేసినందుకు ధన్యవాదాలు. ఫస్ట్ వందనాలు, లెక్కలేని వందనాలు. మాకు వీళ్ళందరికీ ఎవరికి దేవుని గురించి తెలియకుండా వీళ్ళు ఇట్లున్నారు. నాకు సాధన నేను ఏం చెప్పలేను. మీరు చెప్పినందుకు కొంచెం తెలుసుకున్నారు. దేవుని నామానికి వందనాలు మీ అందరికీ.
చదువుకోక చాలు.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.